హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారంతా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి ఫ్యామిలీ మెంబర్స్ని అంటే కుటుంబ సభ్యుల్ని ఏమంటారు అరబీలో, ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. అలాగే మనమైతే వరుసలు పెట్టి పిలుచుకుంటాం, అక్కనో తమ్ముడనో లేదంటే అన్నయ్యనో, ఇలాగా ఏదన్నా మనకు సంబంధించిన వాళ్ళని ఎవరినైనా ఒక వరుస పెట్టి పిలుచుకుంటాం. కానీ అరబీ వాళ్ళు ఏంటంటే పేర్లు పెట్టి పిలుచుకుంటారనమాట. అక్కని, అన్నయ్య అని, లేదంటే చెల్లని, తమ్ముడని ఇలా పిలుచుకోరనమాట. వీళ్ళు పిలుచుకునే విధానం ఎలాగుంటుందంటే పేర్లు పెట్టి పిలుచుకుంటారు. ఇలా పేర్లు పెట్టి పిలుచుకున్నా కూడా ఎదుటి వ్యక్తికి పలానా అంటే మన అన్నయ్యనో లేదంటే అక్కనో మన అనేసి తెలవాలి కదా. అలా చెప్పుకునేటప్పుడు మాత్రం వాళ్ళ వాళ్ళ వరుసలను బట్టి చెప్తారనమాట. ఇలాగా పలానా పలానా అనేసి, అన్నయ్యనో అక్కనో అలాగనేసి. అదే మనం కూడా వీటి గురించి తెలుసుకోవాలి, మనకు కూడా ఎప్పుడైనా ఉపయోగపడతాయి కదా. అందుకని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఫ్యామిలీని, ఫ్యామిలీ అంటే కుటుంబాన్ని ఆయిలా లేక ఆయిలాత్ అంటే ఫ్యామిలీ, కుటుంబం అని అర్థం. నెక్స్ట్ వచ్చేసి అమ్మ లేక తల్లి అంటాం కదా తెలుగులో, అరబీలో అయితే మామ అంటారు. మామ అంటే అమ్మ లేక తల్లి. అదే కొంచెం కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత ఉమ్మి, ఉమ్మి లేక యుమ్మ, యుమ్మ ఉమ్మి అని కూడా అంటారు. అంటే అమ్మ అని అర్థం, తల్లి అని అర్థం. అలాగే బాబా అంటే నాన్నే, యుబ, యుబ అంటారు, అబూయ్ అంటారు, అబూచ్ అంటారు. అంటే నాన్నని, తండ్రిని ఒక చిన్న వయసులో అయితే బాబా అంటారు. ఒక కొంచెం ఎదిగిన తర్వాత యుబా లేక అబూయ్ లేదంటే అబూచ్, ఇలా మూడు విధాలుగా అంటారనమాట. అంటే తండ్రి, నాన్న అని అర్థం. పనిచేసే వాళ్ళు మనలాంటి వాళ్ళు అయితే బాబా, మామ అంటే అమ్మ నాన్న, అబూచ్ అబూ ఇలాగ అంటా కుదరదు మనకి, మామ బాబా నాన్న. అలానే తమ్ముడు కానీ అన్నయ్యని కానీ అహ్ అహ్ అంటారు, లేదంటే అహు హకుయ్, మూడు రకాలుగా మూడు విధాలుగా అంటారు. అహ్ అఖు అఖుయ్ అంటే తమ్ముడు కానీ అన్నయ్యని కానీ, సహోదరుడు సోదరుడు అంటాం కదా, ఇలా అన్నమాట. ఇంగ్లీష్లో బ్రదర్ అంటే ఒకటే పదం, సహోదరుడు లేదా సోదరుడు లేదా తమ్ముడు అన్నయ్య అన్నా కూడా అహ్ అఖు అహుయ్. లేదంటే ఇంకా క్లియర్గా తమ్ముడు అన్నయ్య అని ఇంకా క్లియర్గా తెలియాలంటే, చిన్న పెద్ద తేడా తెలియాలంటే తమ్ముడిని వచ్చేసి అకు అల్ సగీర్, అకు అల్ సగీర్ లేదా సింపుల్గా అకు సగీర్, అకు సగీర్. అలాగే అన్నయ్యని వచ్చేసి అకు అల్ కబీర్, అకు అల్ కబీర్ లేదా సింపుల్గా అకు కబీర్, అకు కబీర్ లేదంటే ఇప్పుడు పెద్ద అని ఈ పదాన్ని వాడతారనమాట. పెద్ద అని తెలియటానికి అక్బర్ అంటారు. అక్బర్ అంటే పెద్ద అని అర్థం. అంటే అన్నయ్యనంటే అకు అల్ అక్బర్, అకు అల్ అక్బర్ అనొచ్చు, లేదా అకు అల్ కబీర్ అని కూడా అనొచ్చు. అంటే అన్నయ్య అని అర్థం. ఈ అక్బర్ అనే పదాన్ని కూడా పెద్ద అనే చోట వాడొచ్చు అనమాట అరబీలో. మనం తెలుగులో పెద్ద అనేసి అంటాం కదా, అక్బర్ అంటే పెద్ద అని అర్థం. అరబీలో అక్బర్ అంటారు. అలాగే చెల్లి లేక అక్కను వచ్చేసి ఉక్తి అంటారు. ఉక్తి అంటే సహోదరి, సహోదరిని ఉక్తి అంటారు. ఇక్కడ సేమ్ తమ్ముడిని అన్నయ్యని అంటే చిన్న పెద్ద తెలియడం కోసం అకు సగీర్ అని, అకు అల్ కబీర్ అని, అంటే అన్నయ్య తమ్ముడు అని ఇలా తేడా తెలియడం కోసం ఎలా పిలుస్తామో చెల్లిని అక్కను కూడా సేమ్ అదే రీతిగా అనమాట. చెల్లి అంటే ఉక్తి సగీర్ లేదంటే ఉక్తి అల్ సగీర్ అంటే చెల్లి అని అర్థం. అలాగే అక్కను వచ్చేసి ఉక్తి అల్ కబీర్, ఉక్తి అల్ కబీర్ లేదా ఉక్తి కబీర్, ఉక్తి కబీర్ అక్బర్, ఉక్తి అల్ కబీర్ అక్బర్ అంటే అక్క అని అర్థం. అలాగే తర్వాత వచ్చేసి రిజ్జాల్. రిజ్జాల్ అంటే మగవాళ్ళు, అంటే పురుషులు అంటారు కదా, మగవాళ్ళని రిజ్జాల్ అంటారు. అలాగే ఆడవాళ్ళని వచ్చేసి అరబీలో మర, మర అంటే ఆడవాళ్ళు అని అర్థం. కొంచెం పెద్దవాళ్ళని అయితే ఒర్మ అంటారు. పెద్ద వయసు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అయితే ఒర్మ అంటారు. వయసులో ఉన్న వాళ్ళని అయితే మర అంటారు. అంటే ఆడవాళ్ళని, లేడీస్ని మర లేదా ఒర్మ అని అంటారు అనమాట. అంటే స్త్రీలు, లేడీస్ అని. అలాగే అబ్బాయిలు అంటాం కదా మన తెలుగులో, అబ్బాయిలు అంటే అరబీలో స్పయాన్. స్పయాన్ టీనేజ్ పిల్లల్ని అబ్బాయిలు అంటాం కదా మనం, స్పయాన్ అంటారు అరబీలో. అలాగే అమ్మాయిలను వచ్చేసి బెనాత్, బెనాత్ లేదా బెనాయా, బెనాత్ బెనాయా అంటే టీనేజ్ అమ్మాయిల్ని బెనాత్ బెనాయా. అదే టీనేజ్ అబ్బాయిలని అయితే స్పయాన్ అంటారు. అలాగే మనం వచ్చేసి కొడుకు కూతురు అంటాం కదా, కొడుకుని వచ్చేసి అరబీలో వలద్, వలద్ అంటే కొడుకు అని అర్థం, ఇంగ్లీష్లో సన్. అలాగే కూతురుని వచ్చేసి బెంత్ లేదా బెంతి, బెంత్ బెంతి అంటే కూతురు, డాటర్. అలాగే అంకుల్ అంటారు కదా ఇంగ్లీష్లో, అంకుల్ అంటే మామయ్య, మావయ్యని వచ్చేసి కాలి, కాలి అంటే మావయ్య అని అర్థం, అంటే అంకుల్ అని. అలాగే ఆంటీని వచ్చేసి అమ్మి అంటే అత్తయ్య, అత్తయ్య అంటాం కదా అరబీలో అమ్మి అంటే ఆంటీ అని అర్థం ఇంగ్లీష్లో, అమ్మి అంటే అత్తయ్య. అలానే నెక్స్ట్ వచ్చేసి అజూస్ లేదా అజూసా అంటే మనం కొంచెం పెద్దవాళ్ళని, వయసులో పెద్దవాళ్ళని అంటాం కదా మనం, ముసలి వాళ్ళని. ముసలి వాళ్ళని వచ్చేసి అరబీలో అజూస్ లేదా అజూసా.
అంటే పెద్దవాళ్ళు, అంటే ముసలి వాళ్ళు అనేసి అర్థం. అలాగే పడుచు వాళ్ళని, ఒక యంగ్ వయసులో ఉన్న వాళ్ళని మనం అంటాం కదా పడుచు వాళ్ళు అనేసి, ఒక వయసులో ఉన్న వాళ్ళని షాప్ లేదా షాబాబ్ అంటారు. షాప్ అన్న లేదా షబాబ్ అన్న పడుచు వాళ్ళు అని అర్థం, అంటే యంగ్ వయసులో ఉన్న వాళ్ళని. అలాగే భర్తను వచ్చేసి జౌజ్ లేదా జోజ్, జౌజ్ లేక జోజ్ అంటారు, అంటే భర్త, హస్బెండ్ని. అలాగే వైఫ్ని, భార్యను వచ్చేసి జౌజా, జౌజిక్. భార్యని జౌజా లేక జౌజిక్ అంటే వైఫ్ అని అర్థం. భర్తను వచ్చేసి జౌజ్ లేదా జోజ్ అంటారు, భార్యని జౌజా లేదా జౌజిక్. తర్వాత వచ్చేసి భార్యాభర్తలు అంటాం కదా మనం, భార్యాభర్తలు లేదా మొగుడు పిల్లలు అంటాం. భార్యాభర్తల్ని వైఫ్ అండ్ హస్బెండ్ ఇంగ్లీష్లో. వైఫ్ అండ్ హస్బెండ్ని జౌజ్ వా అల్ జౌజా, జౌజ్ వా అల్ జౌజా అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అని. అలాగే మనం తెలుగులో అంటాం బాబాయ్ అని లేదంటే చిన్న ఆయన అనేసి. దీని అరబీలో అమీ, అమీ అంటే బాబాయ్ లేక చిన్న ఆయన అనేసి అమీ, అరబీలో అమీ. అలాగే పిన్నిని కాల అంటారు, పిన్ని అంటే కాల. భార్యాభర్తల్ని జౌజ్ వా అల్ జౌజా, బాబాయ్ లేదా చిన్నాన్ని అమీ, పిన్నిని కాల. అలాగే తాత, తాతయ్యని వచ్చేసి తాత లేదా తాతయ్య అంటాం కదా, జద్ద, జద్ద అంటే తాత లేదా తాతయ్య. అలాగే జిద్ద అంటే అమ్మమ్మని, అమ్మమ్మని వచ్చేసి జిద్ద అంటారు అరబీలో. అలాగే మనకి పరిచయం లేని వ్యక్తిని, తెలియని వ్యక్తిని, వాళ్ళు ఎవరో మనకు తెలీదు, అలాంటప్పుడు వాళ్ళని సైగ చేసో లేదా చప్పట్లు కొట్టి పిలవలేం కాబట్టి, ఆ పేరు తెలియదు కాబట్టి, ఆ వ్యక్తి పేరు తెలియదు కాబట్టి ఇలాగైతే అరబీలో ఈ పదం వాడతారనమాట. అబ్దుల్ రహమాన్ అంటారు. అబ్దుల్ రహమాన్ అంటే తెలియని వ్యక్తిని, పరిచయం లేని వ్యక్తిని. కొత్త వ్యక్తి పేరు మనకు తెలియదు కాబట్టి పేరు పెట్టి పిలవాల్సి వచ్చినప్పుడు ఈ పదాన్ని అయితే వాడతారనమాట. అబ్దుల్ రహమాన్, అబ్దుల్ రహమాన్ అంటే తెలియని వ్యక్తిని. అలాగే ఇప్పుడు ఒకరి గురించి మనం చెప్పేటప్పుడు మీలో ఎవరు పెద్ద అంటాం కదా, మీలో ఎవరు పెద్ద అని అడిగేటప్పుడు మిను అక్బర్, మిను అక్బర్ అంటే మీలో ఎవరు పెద్ద అని అర్థం. ఓకే అండి, వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన తెలుగు వారికి ఎవరికైనా వీడియో అవసరం అనుకుంటే తప్పకుండా మర్చిపోకుండా షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.